మామూలు రైస్తో చక్కని చికెన్ బిర్యానీ అండి. ఈ బిర్యానీ తినటం వల్ల సులువుగా అరుగుతుంది, వేడి చేస్తుంది అనే అపోహము ఉండదు, వేడి చెయ్యదు, గ్యాస్ ట్రబుల్తో గ్యాస్ట్రిక్ వస్తుంది పట్టేస్తుంది అలా కూడా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా అరిగిపోతుంది కూడా, సులువుగా అరిగిపోతుంది కూడా. ఇది ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, చూడండి. కంపల్సరిగా ట్రై చేయండి. చాలా రుచికరమైన కమ్మనైన చికెన్ బిర్యానీ అండి. ఒక్కసారి తింటే వదలరు. హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా ఉప్పేసి నాలుగు శుభ్ర సార్లు కడిగేసుకొని అందులో పెద్ద ఉల్లిపాయలు రెండు, ఒక మూడు టమాటాలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, అందులో కొత్తిమీర, పుదీనా, ఆ తర్వాత అందులో పసుపు, ఆ తర్వాత సాల్టు, మనం అన్నీ చికెన్లో కలిపేసుకోవాలండి. ఆ తర్వాత మనకు రుచికి సరిపడ్డ కారం, రుచికి సరిపడ్డ ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి. ఆ తర్వాత చాలా బాగుంటుందండి, మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నేను మసాలాలు కూడా ఎక్కువ వేయను. గరం మసాలా హాఫ్ టీ స్పూను, మనం కూరలో వేసుకునేంత ఆయిలేనండి, one and half spoon oil వేసాను. ఎక్కువ మసాలా కూడా ఉండదు. ఇందులో ఒక కప్పు పెరుగేస్తున్నాను. ఇవన్నీ వేయటం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ఉండదండి అసలు. ఆ నిమ్మ నిమ్మ సగం నిమ్మకాయ పిండేసాను, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసాను. ఇంతవరకే మసాలా, నేను ఇంతకు మించిన మసాలా వేయను. ఇదంతా కలుపుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టేసేయండి. కలుపుకున్న తర్వాత మనం ఆ చేయి కడగటం వరకే కొంచెం నీళ్లు వాడతాం తప్ప ఇందులో నీళ్లు అనేది వాడం. ఒక నాలుగు గంటలు పక్కన పెట్టేసి కర్రీ వండుకోవాలి. కర్రీ మనం ఎలా వండుకుంటామో ఇంకా కలుపుకున్నవన్నీ అలాగే కర్రీ వండుకున్న తర్వాత వండుకుంటాము. ఆ తర్వాత ఒక పక్కన స్టవ్ మీద ఒక టేబుల్ స్పూను ఘీ, ఒక టేబుల్ స్పూను నూనె, అవి వేడైన తర్వాత రెండు మిక్సింగ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులో నాలుగు ఒక ఏడు ఎనిమిది మిరియాలు వేయండి, ఒక ఆరో ఏడు లవంగాలు, ఆ తర్వాత ఒక చిన్న ముక్క హాఫ్ ఇంచు లవంగా, రెండు బిర్యానీ ఆకులు వేయండి. అవి వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు తాలింపులో వేసేయండి. అవి ఏగనీయండి. కొంచెం వేగిన తర్వాత కొంచెం మరీ హైలో పెట్టుకోవద్దు, మరీ సిమ్లో కాదు, మీడియంలో. అవి వేగిన తర్వాత అందులో రెండే రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రెష్ పేస్ట్ అయితే బాగుంటుంది. అప్పుడప్పుడు చేసుకున్నది అయితే బిర్యానీకి చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకే నేను అప్పుడప్పుడు దంచి వేసాను. అవి వేగిన తర్వాత మీరు అల్లం పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండండి అడుగంటుకోకుండా. ఆ తర్వాత పుదీనా, అందులో కరివేపాకు వేసి కలపండి. కలిపి అవి కూడా వేగిన తర్వాత నేను హాఫ్ లీటరు హాఫ్ లీటర్కి రెండు లీటర్ రెండు రెండు హాఫ్లు అంటే లీటర్ నీళ్లు పోసాను. అందులో కొంచెం సాల్ట్ వేయండి, మన రుచికి సరిపడా. ఒకసారి మీరు టేస్ట్ చూడండి, అందులో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. తర్వాత వాటర్ బాయిల్ అయిన తర్వాత బాయిల్ అయిన తర్వాత మనం ఒక హాఫ్ అవర్ ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేయండి. వేసి మూత పెట్టుకొని ఒక అన్నం ఉడికేదాకా చూడండి. బాయిల్ వచ్చిన తర్వాత మనం అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోవాలండి. అన్నం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. ఎందుకంటే కర్రీ ఉడికిన కర్రీయే వేస్తాం కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నం పూర్తిగా కుక్ అయిపోవాలి. ఆ తర్వాత మనం వండి పెట్టుకున్న కర్రీ ఉంటుంది చూడండి, ఆ కర్రీ మొత్తం ఆ అన్నంలో కలిపేసేయండి. పొడిగా లేకుండా మొత్తం కలిపేసేయండి. చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు ఎటువంటి గ్యాస్ ట్రబుల్ కానీ వేడి చేయటం కానీ అరగట్లేదు అన్న ఇదే ఉండదు. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.